రుణమాఫీని 100% అమలు చేయాలని ఉమ్మడి వరంగల్ జిల్లాలోని తొర్రూరులో బీఆర్ఎస్ మెగా ధర్నాకు దిగింది. ధర్నాలో మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీలు మధుసూదనాచారి, సత్యవతి రాథోడ్, ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డితో పాటు పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు అమల్లో విఫలమైందని, రుణమాఫీని పూర్తి స్థాయిలో అర్హులైన రైతులకు వర్తింప చేయలేదని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. 100% రుణమాఫీ చేసినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అవాస్తవాలు చెబుతున్నారని విమర్శించారు.
ప్రకటన చేసింది కాబట్టి అవార్డులన్నీ.
గత 6-7 నెలల నుంచి ఏదైతే మీకు తెలుసు, ఎంపీ ఎలక్షన్లు అయితే మేము ఎలక్షన్లో తిరిగినాం. ఏడ పోయినా కూడా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పేది, ఏ జిల్లా పోతే అక్కడ మన మానుకోటకు వస్తే భద్రాచలం రావుల వారి మీద ఒట్టు పెట్టిండు, భద్రకాళి మీద ఒట్టు పెట్టిండు. మా కేసీఆర్ సారు కరోనా టైంలో కూడా అప్పో సప్పో చేసి టెండర్ అయ్యి రైతు బంధు ఇచ్చిండు. ఆ రోజులో ఇచ్చిండా లేదా? 7,000 అప్పుడు కరోనాలో మనకు బుక్కెట్ తిందామని లేకపోయా, కూలి పోయినా కూలి దొరకపాయ్, ఆ రైతు బంధు ఇచ్చిండా లేదా? కానీ ఈ కాలానికి ఇప్పుడు ఇవ్వాల్సిన రైతు బంధు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా?